Hi guys, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఒక రెండు నిమిషాలు చేశాను. మామిడి పండ్లను కార్పెట్ లేకుండా ఏ విధంగా న్యాచురల్గా పండించుకోవాలి అనేది ఈ వీడియోలో మీకు చూపెట్టబోతున్నాను. మామిడికాయలు మనకు తెలిసిన వాళ్ళ తోటలో దగ్గరుండి కోపించుకుని వచ్చాను. వచ్చిన తర్వాత ఒక గంట గంటన్నర ఈ మామిడికాయలను ఆ విధంగా మనము ఓపెన్గా ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత న్యూస్ పేపర్ తీసుకొని మీకు మీరు మీరు చూస్తున్న విధంగా ఆ విధంగా మడత పెట్టుకోవాలి. ఒక త్రీ డేస్ తర్వాత కనుక మనం చూసినట్టయితే ఆ విధంగా మామిడి పండ్లు పండిన చూడండి మీరే.
Three days later.
అంటే ఆ పేపర్ చుట్టిన తర్వాత ఆ గంపలో ఎయిర్ పోకుండా పైన కప్పాలి, ఒక బస్తా లాంటిది కప్పితే ఆ పేపరు బయటికి వాటి వేడిని రానియకుండా మామిడి పండ్లను అలా విధంగా పండిస్తుంది. ఈ పండ్లు తింటే మామూలుగా లేవండి. ఇది నేనేదో చెప్తున్నాను కాదు, యాక్చువల్గా మేము తిన్నాం కాబట్టి చెప్తున్నాం. న్యాచురల్గా పండిన పండు టేస్ట్ మామూలుగా ఉండదు. అదే కార్పెట్ పెట్టిన పండ్లు అయితే చప్పగా ఉంటాయి, అది మీకు తెలిసిన విషయమే, అది అనారోగ్యం. అందుకని నేను ఈసారి మాత్రం తోటకు పోయే మరీ తెచ్చాను మామిడి కాయలు. చూడండి, ఇది ఈ చూడండి, ఆ పచ్చకాయ చూసారు కదా. అప్పుడు ఎప్పుడైనా సరే కాయని ఆ కాయ మీద చిన్న చిన్న మచ్చలు లాంటివి రావాలన్నమాట. వస్తేనే అది పాకానికి వచ్చినట్టు. ఇంకొక విషయం ఏంటంటే మామిడికాయలు తెంపినప్పుడు ఆ మామిడికాయ నుంచి సొన అనేది రాకూడదు. సొన వచ్చిందంటే అది కాయ పాకానికి రాలేదన్నమాట. ఎప్పుడైనా సరే కాయ సొనలేని కాయలు తెచ్చుకోవాలన్నమాట, అది పాకానికి వచ్చినట్టు. అలా తెచ్చుకున్న కాయలు కనుక మనం మూడు రోజులు ఈ విధంగా చేసుకున్నట్టయితే ఆ విధంగా మనకి పండుతున్నాయి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you so much.